Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే వరలక్ష్మి అమ్మవారి ప్రసాదాలలో కుడుములు చేసామండి. ఇవైతే చాలా సింపుల్ ప్రాసెస్, ఎలా అనేది చూసేయండి. ఫస్ట్ అయితే హాఫ్ కప్పు మనం శనగపప్పునైతే టూ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక గ్లాసు నూకకి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకొని అందులో టేస్ట్కి సరిపడే సాల్ట్, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని అయితే బాగా బాయిల్ చేసుకోవాలండి. సో శనగపప్పు నానిపోయిన వెంటనే మనం ఇప్పుడు నూకని అందులో బాగా మిక్స్ చేసేసుకొని ఉడకపెట్టుకోవాలి. సో నూక బాగా మెత్తగా అయిపోయినంత వరకు ఉడకపెట్టుకున్న తర్వాత దాన్ని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనము కొబ్బరి తురుము కూడా చేసుకొని అందులో వేసుకోవాలి. సో ఇవంతా బాగా మిక్స్ చేసేసి మనకి నచ్చిన సైజులోని రౌండ్గా ఉండల్లా చుట్టుకుని పెట్టుకోవాలి. సో పిండి మొత్తాన్ని ఇలా ఉండలు చుట్టేసిన తర్వాత ఇలా చుట్టుపెట్టిన మొత్తం ఉండలన్నింటినీ ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో లైన్గా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆవిరి పట్టాలండి. సో ఇలా ఆవిరి పట్టేసిన తర్వాత కమ్మగా ఉండే కుడుములు అయితే రెడీ అయిపోయాయి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కుడుములను అయితే డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. ఇంకా ఆవకాయ కూడా వేసుకొని తింటారు. సో ఆవకాయతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.